నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనవరి 12, 2026న పరిపాలనాపరమైన మార్పుల్లో భాగంగా పలువురు ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో భాగంగా 11 జిల్లాలకు కొత్త జాయింట్ కలెక్టర్లు జేసీలను అయితే నియమించింది. కొత్తగా నియమితులైన జేసీల పేర్లు మరియు వాళ్ళ వివరాలు మనం ఒకసారి చూసినట్లయితే అసలు వాళ్ళ హిస్టరీ ఏంటి, వాళ్ళ ఏ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు, గతంలో ఏ జిల్లాకి పనిచేసిన అధికారులు వాళ్ళు అనేది మనం ఇప్పుడు క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ముందుగా విశాఖపట్నానికి సంబంధించి గొబ్బిళ్ళ విద్యాధరి ఐఏఎస్, ఆమె 2021 బ్యాచ్కి సంబంధించిన ఐఏఎస్ అధికారిని. ఇక విశాఖపట్నం బదిలీ అవ్వకముందు ఆమె చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఇకపోతే రెండవది ప్రకాశం జిల్లా కల్పనా కుమారి. ప్రకాశం జిల్లా కొత్త జాయింట్ కలెక్టర్ గా నియమితులైన కల్పనా కుమారికి సంబంధించిన వివరాలు మనం చూస్తే 2018కి సంబంధించిన ఐఏఎస్ అధికారిని. అయితే ఈమె ఇంతకుముందు గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ GCC managing director గా కూడా పనిచేశారు. అంతకుముందు సీతంపేట ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్గా కూడా సేవలు అందించిన హిస్టరీ ఆమెకు ఉంది. గతంలో కర్నూలు జిల్లా నంద్యాల సబ్ కలెక్టర్గా కూడా, ఆ తర్వాత విశాఖపట్నంలో హౌసింగ్ జాయింట్ కలెక్టర్గా కూడా పనిచేశారనమాట. పోతే వైఎస్ఆర్ కడప జిల్లా మూడోది ఇక నిధి మీనా ఐఏఎస్. వైఎస్ఆర్ కడప జిల్లా కొత్త జాయింట్ కలెక్టర్గా నియమితులైన నిధి మీనా ఐఏఎస్ కి సంబంధించిన వివరాలు మనం చూస్తే ఆమె 2019కి సంబంధించిన బ్యాచ్కి సంబంధించిన వ్యక్తి. అలాగే జనవరి 12, 2026 నాటికి ఉత్తర్వుల ప్రకారం, ప్రభుత్వ ఉత్తర్వుల నాటి ప్రకారం ఆమె చైల్డ్ కేర్ లీవ్ ఏదైతే ఉందో ఆ లీవ్ వెంటనే ముగిసిన వెంటనే వైఎస్ఆర్ కడప జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆమె గతంలో ఎన్టీఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా పనిచేశారు. స్పెషల్లీ విజయవాడలో పనిచేసిన అనుభవం అయితే ఉందన్నమాట. ఇక అంతకుముందు గుంటూరు జిల్లా తెనాలి సబ్ కలెక్టర్గా కూడా సేవలు అందించారు. తన కెరీర్ ప్రారంభంలో కర్నూలు జిల్లాలో అసిస్టెంట్ కలెక్టర్గా అంటే ట్రైనింగ్ తీసుకుంటారు కదా, శిక్షణలో భాగంగా పనిచేశారు. ఇక పాఠశాల విద్యాశాఖలో మిడ్ డే మీల్స్ అంటే మధ్యాహ్న భోజన డైరెక్టర్గా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఇక ఆమె భర్త నచికేత్ విశ్వనాథ్ ప్రస్తుతం కడప జిల్లా ఎస్పీగా కూడా పనిచేస్తా ఉన్నారు. ఇకపోతే అనంతపురం జిల్లా విష్ణుచరణ్ ఐఏఎస్ 2019 బ్యాచ్కి సంబంధించిన ఐఏఎస్ అధికారి. ఇక ఏదైతే ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారం ఈ 2026 ఉత్తర్వుల ప్రకారం ఆయన అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా నియమితులయ్యారు. ఈ నియామకానికి ముందు ఆయన సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ సెక్రటరీగా కూడా పనిచేశారు. గతంలో నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా సేవలు అందించారు. దానికి ముందు పార్వతీపురం ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్గా కూడా పనిచేశారు. అలాగే నరసాపురం సబ్ కలెక్టర్గా కూడా బాధ్యతలు నిర్వహించి ఇప్పుడు వస్తున్నారనమాట. తన శిక్షణ కాలంలో అంటే 2020-21 మధ్య కాలంలో చిత్తూరు జిల్లాలో అసిస్టెంట్ కలెక్టర్గా కూడా పనిచేశారు. ఇకపోతే అనకాపల్లికి సంబంధించి మల్లవరపు సూర్యతేజ ఐఏఎస్, ఆయన 2017కి సంబంధించిన బ్యాచ్కి సంబంధించిన ఐఏఎస్ అధికారి. ఇక ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం అయితే అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా నియమించారనమాట ఆయన్ని. ఇక ఈ నియామకానికి ముందు ఆయన AP technology services APTS managing director గా కూడా పనిచేశారు. గతంలో కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్గా సేవలు అందించిన అనుభవం కూడా ఉంది. ఇక పోతే కర్నూలు జిల్లా ఆదోని సబ్ కలెక్టర్గా కూడా బాధ్యతలు నిర్వహించి అక్కడ భూ సమస్యలు ఏవైతున్నాయో ఆ ప్రాంతం మొత్తం కర్నూలు జిల్లాలో భూ సమస్యలన్నింటినీ పరిష్కరించడంలో చాలా కీలకమైన పాత్రను పోషించి మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నారు ఆయన. ఇక ఆయన AP state drinking water corporation లో కూడా కీలక బాధ్యతలు నిర్వహించి వస్తున్నారన్నమాట. ఇకపోతే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఆదర్శ్ రాజేంద్రన్ ఐఏఎస్, ఆయన 2020 బ్యాచ్కి సంబంధించిన ఐఏఎస్ అధికారి. ఇక ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం రీసెంట్గా జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం అయితే ఆయన చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా నియమితులయ్యారు. ఈ నియామకానికి ముందు ఆయన అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా పనిచేశారు. అంతకుముందు చూసినట్లయితే నెల్లూరు జిల్లా గూడూరు సబ్ కలెక్టర్గా బాధ్యతలు నిర్వహించారు. తన శిక్షణ కాలంలో అంటే ట్రైనింగ్ పీరియడ్లో కృష్ణా జిల్లాలో అసిస్టెంట్ కలెక్టర్గా కూడా పనిచేశారు. ఇక చిత్తూరు జిల్లాలో గతంలో పనిచేసిన గొబ్బిళ్ళ విద్యాధరి గారు విశాఖపట్నంకు బదిలీ అవడంతో ఆమె స్థానంలో ఆదర్శ్ రాజేంద్రన్ గారు అయితే బాధ్యతలు స్వీకరించనున్నారు. రైట్, ముఖ్యంగా అన్నమయ్య జిల్లాకు చూసుకున్నట్లయితే శివనారాయణ శర్మకు సంబంధించి ఆయన 2021కి సంబంధించిన ఐఏఎస్ అధికారి. ఇక ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం అయితే ఆయన అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా నియమితులయ్యారు. ఇక ఈ జిల్లా కేంద్రం ప్రస్తుతం రాయచోటి నుండి మదనపల్లికి మార్చారు కాబట్టి ఆయన మదనపల్లి కేంద్రంగా బాధ్యతలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఈ నియామకానికి ముందు ఆయన అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా పనిచేశారు. అంతకుముందు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి సబ్ కలెక్టర్గా కూడా బాధ్యతలు నిర్వహించి వస్తున్న వ్యక్తి. ఇక ట్రైనీ కలెక్టర్గా కృష్ణా జిల్లాలో ఆయన శిక్షణ తీసుకున్నారనమాట. ఇకపోతే పల్నాడు జిల్లాకు సంబంధించి వి సంజనా సింహ గారు 2022 బ్యాచ్కి సంబంధించిన ఐఏఎస్ అధికారి. ఇక రీసెంట్గా ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం ఆమెను పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా నియమించారు. ఈ నియామకానికి ముందు ఆమె గుంటూరు జిల్లా తెనాలి సబ్ కలెక్టర్గా బాధ్యతలు నిర్వహించారు. తన శిక్షణ కాలంలో అంటే ట్రైనింగ్ టైంలో విశాఖపట్నం జిల్లాలో పనిచేశారనమాట. కాకపోతే తిరుపతికి సంబంధించి ఆర్ గోవిందరావు ఐఏఎస్ 2018 బ్యాచ్కి సంబంధించిన ఐఏఎస్ అధికారి. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ప్రస్తుతానికి ఆయన తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్గా నియమితులయ్యారన్నమాట. జేసీ పదవితో పాటు ఆయనకు తుడా అంటే తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి వైస్ చైర్మన్గా కూడా అదనపు బాధ్యతలు కూడా అప్పగించారు. తిరుపతి వంటి కీలక నగర అభివృద్ధిలో ఇది అత్యంత కీలకమైన పదవి. ఈ నియామకానికి సంబంధించి ఆయన ముందుగా ఆయన పౌర సరఫరాల శాఖ అంటే సివిల్ సప్లైస్కి సంబంధించి డైరెక్టర్గా కూడా పనిచేశారు. గతంలో ఆయన విజయనగరం మున్సిపల్ కమిషనర్గా కూడా సేవలు అందించారు. ఇకపోతే కొత్తగా ఏర్పడిన మార్కాపురం జిల్లా ఏదైతుందో పి శ్రీనివాసులు ఐఏఎస్, ఆయన 2017 బ్యాచ్ సంబంధించిన ఐఏఎస్ అధికారి. ఇక ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం అయితే ఆయన మార్కాపురం జిల్లా జాయింట్ కలెక్టర్గా నియమితులయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ప్రకటించిన మార్కాపురం జిల్లాకు సంబంధించి మొట్టమొదటి జాయింట్ కలెక్టర్గా ఆయన బాధ్యతలు చేపట్టడం అనేది కొంత విశేషంగా ఉంది. ఇక ఈ నియామకానికి ముందు ఆయన గుంటూరు మున్సిపల్ కమిషనర్గా కూడా పనిచేసిన అవగాహన ఉంది. ముఖ్యంగా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి. ఇక గుంటూరు నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపించడంలో మౌలిక సదుపాయాల కల్పనలో కూడా ఆయన మంచి పేరు తెచ్చుకున్నారని చెప్పుకోవచ్చు. గతంలో చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా అలాగే హౌసింగ్ రెవెన్యూకి సంబంధించి కూడా పనిచేశారు ఆయన. AP state civil supply corporation managing డైరెక్టర్గా కూడా గతంలో బాధ్యతలు నిర్వహించారు. చివరగా గుంటూరు జిల్లాకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే కథవాటే మయూర్ అశోక్, ఆయన 2018 బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారి. ఇక ప్రభుత్వం రీసెంట్గా ఉత్తర్వులు జారీ చేసిన దాని ప్రకారం ఆయన గుంటూరు మున్సిపల్ కమిషనర్గా కూడా నియమితులయ్యారు. ఈ నియామకానికి ముందు ఆయన విజయనగరం జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేశారు. అంతకుముందు కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్గా సేవలు అందించారు. తన కెరీర్ ప్రారంభంలో అనంతపురం జిల్లా పెనుగొండ సబ్ కలెక్టర్గా బాధ్యతలు నిర్వహించి అక్కడ భూ సర్వే ఏదైతుందో ఆ భూ సర్వే దాంతోపాటు పరిపాలనలో మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. ఆయన శిక్షణ కాలంలో పశ్చిమ గోదావరి జిల్లాలో అసిస్టెంట్ కలెక్టర్గా పనిచేశారనమాట.